మేషం. పని పూర్తి చేసే క్రమంలో ఇబ్బందులొస్తాయి. మనోధైర్యాన్ని కోల్పోరాదు. అవసరం మేరకు డబ్బు అందుతుంది. పెద్దవారిని కలుస్తారు. రాజీ ప్రయత్నాలు ముందుకు సాగవు. ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. వృషభం. మీ బలహీనత కారణంగా ప్రత్యర్థులు బలపడతారు. ఆర్థిక వ్యవహారాల్లో ఆకస్మిక నష్టాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగులు అధికారుల కోపానికి గురవుతారు. వేళకు భోజనం ఉండదు. తగాదాలకు దూరంగా ఉండండి. మిథునం. భాగస్వామ్య వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. ధనలాభం ఉంది. బంధాలు బలపడతాయి. ప్రయాణం లాభిస్తుంది. కొత్త విషయాలు తెలుస్తాయి. జీవిత భాగస్వామితో సఖ్యత ఉంటుంది. విందులో పాల్గొంటారు. కర్కాటకం. ప్రతి కార్యంలో శుభ ఫలితాలుంటాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. కొత్త వస్తువులను కొంటారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. వివాదాలు తొలగిపోతాయి. మనోధైర్యం పెరుగుతుంది. సింహం. అభీష్టం నెరవేరేందుకు బాగా కష్టపడాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. సంతానం తీరు కోపాన్ని తెప్పిస్తుంది. అనుమానాలు పెరుగుతాయి. ఆరోగ్యం జాగ్రత్త. కన్య. మిమ్మల్ని సమర్థించే వారితో విభేదం గోచరిస్తోంది. అప్రమత్తత అవసరం. కుటుంబ సభ్యుల తీరు చికాకు పెడుతుంది. వృధా ఖర్చులుంటాయి. ఆలోచన విధానం మారుతుంది. ఆస్తి క్రయ విక్రయాలు లాభించవు. తుల. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. నూతన వస్త్రాలు కొంటారు. కీలక వేళలో మిత్రులు తోడుగా ఉంటారు. సహచరులతో సత్సంబంధాలుంటాయి. మనశ్శాంతి కలుగుతుంది. వృశ్చికం. డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్త. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకండి. మాట తప్పటం వల్ల అవమానపడతారు. వేళకు భోజనం ఉండదు. విలువైన వస్తువులను భద్రపరచండి. ఆరోగ్యం జాగ్రత్త. ధనుస్సు. శుభప్రదంగా ఉంటుంది. అవసరమైన డబ్బు సమకూరుతుంది. కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. వాహన యోగం ఉంది. తెలివితేటలకు గుర్తింపు లభిస్తుంది. మనోధైర్యం పెరుగుతుంది. మకరం. పనులు ఆశించిన రీతిలో సాగవు. బద్ధకం వదిలి పనిచేయండి. అనవసర పంతం వల్ల డబ్బు నష్టపోయే సూచన ఉంది. బంధువుల వ్యవహారాల్లో జాగ్రత్త. వేళకు భోజనం ఉండదు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. కుంభం. ఉల్లాసంగా గడుస్తుంది. డబ్బుకు ఇబ్బంది ఉండదు. కొత్త వ్యక్తులతో పరిచయం లాభసాటిగా ఉంటుంది. పెద్దవారిని కలిసి ఆశీస్సులు పొందుతారు. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. విందులో పాల్గొంటారు. మీనం. ఆనందంగా గడుపుతారు. పనులు సవ్యంగా సాగుతాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకున్నట్లే సాగుతాయి. చక్కటి అవకాశాలు అందివస్తాయి. పెద్దల అభిమానాన్ని పొందుతారు. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. శుభమస్తు.